అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందిస్తామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దుగ్గిరాల్లోని క్యాంపు కార్యాలయంలో సోమవారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలను అందించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యేకి తెలియపరచగా సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపడతానని చింతమనేని ప్రభాకర్ ప్రజలకు భరోసానిచ్చారు.
ఎవరిదండి?
ఏంటి పని వచ్చారు? ఏంటి
ఆహా.
ఉందా ఆటో? Seven blue.
Okay.
పక్కన
ముందు దీన్ని తయారు చేయండి, సెకండ్ తెలియవాడు ఏంటి
నాకు ఉంటుంది, నేను చెప్తా, ఉంటే పక్కన ఉండండి, లేకపోతే మీరు పని చేయండి.
వస్తున్నాడు రా.
ప్రేమిస్తున్నానండి, ప్రెగ్నెన్సీ అండి. గ్రామంలో చెప్పి వాళ్ళని మమ్మల్ని పంపించి పదమూడు లక్షలు.
అవుతుందా?
నాకు ఎయిటీన్ అండి, ఆ పిల్లడికి నైన్టీన్.
నీకు ఎయిటీన్ కంప్లీటా?
కంప్లీట్ అండి.
ఏం చదువుతున్నావు?
మాట్లాడుతున్నా ఇంట్లో చెప్పాను కానీ అసలు అమ్మాయి ఉద్యోగం చేయాలని, ఉద్యోగం చేసి సంపాదించుకోవాలని ఈ అమ్మాయి ఆలోచన అలా మాట వింటలేదు.
అవునయ్యా, పోయినా మళ్ళీ పిలిచి చెప్పమా మనం.
పోలీస్ కేసు విద్యానగర్ అండి, కొప్ప పొలంలో పొలం ఉందంటండి, అర ఎకరం పొలం.
ఆయన పెరుగుడు ఆయన వచ్చి ఎంతసేపు అయిందా? ఓ మీద మీదకి వచ్చేస్తున్నాడు. ఎక్కడ
ఇది పొలంలో పొలం ఉందంటండి ఇంకి. ఇప్పుడు ఎక్కడ ఉన్నావు నువ్వు?
ఏది ఫీల్డా?
ఒకసారి దుగ్గిరాలరా,
ఎన్నో తారీఖు?
ఎక్కడ ఉంటారు?
ఎప్పుడు పోయిన ప్రోగ్రామ్ చేశారా? ఎన్నాళ్ళైంది పోయి? ఏం పెట్టదా?
అదే అదేలే, రోజు ఎప్పుడు ఏం జరిగింది సీసీ కెమెరాలు కానీ.
అవునండి, అందరూ కలిసి వచ్చి మాట్లాడదాం, లేకపోతే మాట్లాడుకున్నాం. అందరూ కలిసి వచ్చి ఇప్పుడు ఆలోచిద్దాం.